హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి లేడీస్ రింగ్స్ అండి. స్టోన్ రింగ్స్లో చూపిస్తున్నాను అనమాట. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో రింగ్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి. కలెక్షన్ ఒకసారి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసరికి గ్రీన్ స్టోన్ రింగ్ అనమాట. చూసారు కదా, మనకి ఫ్లవర్ టైప్ వచ్చిందండి డిజైన్ వచ్చేసరికి. మనకి వీటిలో షేప్స్, డిఫరెంట్ షేప్స్ ఉంటాయన్నమాట. స్క్వైరు, డైమండ్ అలా కూడా చాలా షేప్స్ వస్తాయండి గ్రీన్ స్టోన్స్లో. లేడీస్కి అయితే ఇలా బాగుంటుందన్నమాట. మనకి 3 గ్రామ్స్లో వస్తుందండి రింగ్ వచ్చేసరికి, 3 గ్రాములు అనమాట. చూసారు కదా, చాలా బాగుంటుందండి రింగ్ వచ్చేసరికి. 3 గ్రాముల్లో వచ్చేస్తుందండి రింగు. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ స్టోన్ రింగ్ అనమాట. మనకి ఇది వచ్చేసరికి డైమండ్ ఫినిషింగ్లో ఉందండి. చాలా బాగుందన్నమాట రింగ్. మనకి ఇది వచ్చేసరికి 3.2 గ్రామ్స్లో వస్తుందండి. 3.2 గ్రాముల్లో వస్తుందన్నమాట. హ్యాండ్మేడ్ రింగ్స్ అండి ఇవన్నీ వచ్చేసరికి. చూసారు కదా, మనకి సైజ్ పెరిగే కొంది కొంచెం వెయిట్ అనేది పడుతుందన్నమాట. మనకి లుక్ వైజ్ వచ్చేసరికి 4 గ్రామ్స్ 5 గ్రామ్స్ లాగా కనిపిస్తుంది. చూసారు కదా, చాలా బాగుందండి. ఫినిషింగ్ వచ్చేసరికి చాలా నీట్గా ఉందన్నమాట. నెక్స్ట్ రింగ్ వచ్చేసరికి వైట్ స్టోన్లోనే డిఫరెంట్ మోడల్ అనమాట. మనం ఈ స్టోన్స్ ప్లేస్లో రెడ్ కలర్ స్టోన్ అయినా పెట్టుకోవచ్చండి. మనం మన ఇష్టం అనమాట. గ్రీన్ కలర్ స్టోన్లో కూడా ఈ డిజైన్లో చేయించుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి వైట్ కలర్ స్టోన్ అండి. మనకి ఇది వచ్చేసరికి 3.7 దాకా పడుతుందండి. 3.7 గ్రాముల వరకు పడుతుందన్నమాట వెయిట్ వచ్చేసరికి. చూసారు కదా, మనం పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. 5 గ్రామ్స్ లాగా లుక్ వైజ్ కనిపిస్తుంది అనమాట. చూసారా, ఇట్లా ఉందన్నమాట డిజైన్. స్టోన్ అనేది మనం చేంజ్ చేసుకోవచ్చు అండి. డిజైన్ ఇదే పెట్టుకొని మనం రెడ్ కలర్ అయినా గ్రీన్ కలర్ అయినా ఏదైనా పెట్టించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ముత్యం రింగ్ అనమాట. చూసారు కదా, ఇలా వస్తుందండి. ఇది వచ్చేసరికి మనకి 4 గ్రామ్స్ వస్తుందన్నమాట. 3 గ్రామ్స్లో కూడా వస్తుందండి, సైజుని బట్టి అనమాట. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి, అందువల్ల మనకి 4 గ్రామ్స్ పడుతుంది అనమాట. చూసారా, ముత్యం ఇలా ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి, అందరూ ఇష్టపడతారు కదా ముత్యం అనేది. మనకి వీటిలో డిఫరెంట్ డిజైన్స్ కూడా మన ప్రీవియస్ వీడియోస్లో చాలా ఉన్నాయండి రింగ్స్లో, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసరికి ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా ఉందండి. బాగుంది కదా, నచ్చాయండి ఈరోజు కలెక్షన్. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కలెక్షన్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you.